వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో వైసీపీ పార్టీకి కేవలం సింగిల్ డిజిట్ కు మాత్రమే పరిమితమవుతుంది. ఓటమి భయంతో వైసీపీ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ పై కారు కూతలు కూస్తున్నారు. జాగ్రత్తగా ఉండి నోర్లు అదుపులో పెట్టుకోండి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయి.
వైసీపీ ప్రభుత్వం మీద, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకోసం ఒక ప్రణాళిక ప్రకారం ఆయన ముందుకెళ్తా ఉన్నాడు. అది ఓర్వలేక ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ జగన్ రెడ్డి మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక పథకం ప్రకారం జనసేన పార్టీలోకి చొరబడి మా యొక్క నాయకులను ప్రలోభాలకు గురి చేస్తూ వైసీపీలో చేర్చుకుంటా ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నా నేను, జనసేన పార్టీ నుంచి గతంలో మా పార్టీలో పనిచేశారు. వారి కారణాలు, వారి వ్యక్తిగత కారణాల ప్రతి ఒక్కరికి ఉంటాయి. టికెట్ రావాలి, ఎమ్మెల్యేలు కావాలని ప్రతి ఒక్కరికి ఉంటాయి. నాకు ఉంది, నాకు ధర్మవరం టికెట్ నేను ఆశించా. నాతో పాటు చాలా మంది చాలా నియోజకవర్గాల్లో ఆశించారు. కానీ ప్రజా ప్రయోజనాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం తప్పకుండా కొన్ని త్యాగాలు చేయాలని చెప్పేసి ముందే ఆయన ప్రకటించారు. అందులో భాగంగా చాలా నియోజకవర్గాలు వదులుకోవాల్సి వచ్చింది. మేము 24 నియోజకవర్గాలు తీసుకున్నాం ఫస్ట్. కానీ మళ్ళీ మనం బీజేపీని కలుపుకోవాలి, ఎందుకంటే కేంద్రం యొక్క మనకు ఆశీస్సులు రావాలి. ఈ ప్రభుత్వాన్ని, దుర్మార్గమైనటువంటి జగన్ రెడ్డి ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా బీజేపీ ఆశీస్సులు మనకు కావాలి అని చెప్పేసి ఆ బీజేపీ యొక్క ఆశీస్సుల కోసం కూటమి గట్టిగా పగడ్బందీగా నిర్మించేందుకోసం మళ్ళీ కూడా 3 సీట్లు మేము వదులుకోవాల్సి వచ్చింది. అవి ప్రతి ఒక్కరూ కూడా మంచి హృదయంతో ఆలోచన చేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు అధ్యక్షుల వారు. ఎందుకంటే ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకోక తప్ప తీసుకుంటారు, తీసుకున్నారు. దాన్ని అంతా కూడా పెద్ద మనసుతో ఆలోచన చేయాలి. వైసీపీలోకి వెళ్ళి ఇప్పుడు నిన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారు మాకు దేవుడు అది అని చెప్పేసి వెంటనే వైసీపీలో పోతానే ఆయన మీద లేనిపోయిన అభాండాలు వేయడం, పవన్ కళ్యాణ్ గారిని కించపరిచే విధంగా మాట్లాడడం మంచిది కాదని చెప్పేసి మా పాత మిత్రులకు, అంటే నిన్నటి వరకు జనసేనలో పనిచేసి ఇప్పుడు వైసీపీలో పోతేనే మాట్లాడే పాత మిత్రులకు నేను తెలియజేస్తాను. ఎందుకంటే మంచిది కాదు. నిన్నటిదాకా మీరు పనిచేశారు, టికెట్లు రానంత మాత్రాన ప్రతి మనిషికి బాధ ఉంటుంది కాదని చెప్పి, అంతేగాని పోయి నోటుకు వచ్చిన మాటలు మీకేదో మీ ఆ జగన్ రెడ్డి వాళ్ళు వైసీపీ వాళ్ళు స్క్రిప్ట్ రాస్తే ఆ స్క్రిప్ట్ని పట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం మంచిదని చెప్పేసి నేను హితవు పలుకుతా ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చెప్తా ఉన్నాం, వైసీపీ ప్రభుత్వం ఈ జగన్ రెడ్డి ఈ వచ్చే ఎన్నికల్లో సింగిల్ డిజిట్ పడిపోతా ఉన్నాడు. Single digit, YSR party single digit కూడా గెలవలేని పరిస్థితి ఉంది. సింగిల్ డిజిట్ అంటే తెలుసు, అంటే 10 లోపల వాళ్ళు గెలుస్తారు తప్ప ఆ 10 లోపల గెలిచేవాళ్ళు కూడా రౌడీ చేసు, దౌర్జన్యాలు చేసు, డబ్బులు పంచు గెలిచేవాళ్ళు, కానీ వాళ్ళు కూడా ప్రజాదరణతో పొందే గెలిచే పరిస్థితి లేదు. సింగిల్ డిజిట్ పడిపోతా ఉంది వైఎస్ఆర్ పార్టీ. తప్పకుండా రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటవుతా ఉంది. అనంతపురం జిల్లాలో, ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో మా కూటమి 14కు 14 సీట్లు గెలుస్తా ఉన్నాం. నేను కూడా రేపటి నుంచినే జిల్లా వ్యాప్తంగా కూడా పర్యటిస్తా. పర్యటించి తప్పకుండా 14 జిల్లాల్లోనూ, 14 నియోజకవర్గాల్లోనూ మా జనసేన కార్యకర్తలను, నాయకులను ఉత్తేజపరిచి 14 సీట్లు గెలిచే విధంగా తెలుగుదేశం అభ్యర్థులకు అయితే ఏంటంటే మిత్రపక్ష అభ్యర్థులకు వారి యొక్క విజయాన్ని కృషి చేయాలని చెప్పేసి అందరినీ కూడా సమాయత్తం చేస్తాం. అదేవిధంగా రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడైతే ఇబ్బంది ఉందో, ఎక్కడైతే మా జనసేన పార్టీ బలమైనటువంటి క్యాడర్ ఉందో ఆ నియోజకవర్గాలన్నింటినీ రాయలసీమ వ్యాప్తంగా పర్యటిస్తాం. ఎందుకంటే ఇంకా మనకు నెల రోజులు టైం ఉంది, పర్యటించే కూడా మంచి చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి రాయలసీమ వ్యాప్తంగా మా జనసేన అభ్యర్థుల కోసం, అదేవిధంగా మా యొక్క కూటమి అభ్యర్థుల కోసం ఎక్కడెక్కడ అవసరమైతే రాయలసీమ వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి జయమే మా అందరి జయం. తప్పకుండా నా బాధ్యత, నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నాకు మంచి హోదా కల్పించారు. ఎందుకంటే నాగబాబు గారితో సమానంగా నాకు హోదా అంటే ఆయన సోదరునితో సమానంగా నాకు హోదా కల్పించారు. తప్పకుండా నేను ఆయన యొక్క నిర్ణయాలకు కట్టుబడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించేందుకోసం కొన్ని త్యాగాలు చేయక తప్పదని చెప్పేసి ముందే చెప్పాడు ఆయన. మనం త్యాగాలు చేయాల్సిందే, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలంటే అని చెప్పాడు. ఆ త్యాగాల్లో భాగంగా ఎంతో మందికి నష్టం జరుగుతుంది. భారత మామూలు కామన్ ఇది, ఎక్కడైనా ఏ పార్టీలోనైనా ఏ యొక్క సమాజంలో టికెట్ రాకుండా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంత మాత్రాన ఎవరు అధైర్యపడవలసిన అవసరం లేదు. మాకు కూడా ఉంది అనంతపురం జిల్లాలో ఒక 2 సీట్లు ఇచ్చింటే బాగుండు అనేది మా ఒపీనియన్. ఎందుకంటే బాగా ఓట్లు ట్రాన్స్ఫర్ ఈజీగా అయ్యే పరిస్థితి ఉండేది కాబట్టి. ఇప్పుడు రాప్తాడు ఉంది, గట్టి పోటీ ఉంటుంది. చాలా నియోజకవర్గాల్లో గట్టి పోటీలు ఉంటాయి. గట్టి పోటీ ఉండే నియోజకవర్గాల్లో ఓటు ట్రాన్స్ఫర్ కావాలంటే ఇక్కడ కూడా కొన్ని సీట్లు వచ్చింటే బాగుండు అనేది మా ఒపీనియన్ అది. కానీ రాజకీయ కారణాల వల్ల అంటే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని ఎదుర్కోవడంలో కొన్ని సీట్లు మనం తయారు చేయక తప్పదు. ఇటువంటి పరిస్థితుల్లో తప్పకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన త్యాగం చేశాడు. దాన్ని మేము ఆహ్వానిస్తా ఉన్నాం. మాకు ఆశ ఉంది అనంతపురం జిల్లాలో 2-3 సీట్లు అంటే బాగుండేది అని. ఎందుకంటే గట్టిగా అనంతపురం రాయలసీమ బలంగా జనసేన పార్టీ ఉండేటువంటి జిల్లాలో రాయలసీమ 4 జిల్లాలో అనంతపురం జిల్లా ముఖ్యంగా ఉంటుంది. ఇక్కడ కొన్ని నియోజకవర్గాలు బలంగా పోటీ ఉంటుంది, నాకు తెలుసు. ఆ నియోజకవర్గాల్లో 14 నియోజకవర్గాలు గెలవాలనుకున్నప్పుడు, ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ మాకు కొన్ని సీట్లు అంటే బాగుంది. కానీ ఎక్కడ మేము నిరుత్సాహపడలే, డెఫినెట్ గా.